హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ధ్యానంలోకి వచ్చి ఈ మేము సేవకి వెళ్ళాం కదా, దాంట్లో ఎన్ని మార్పులు అనేది మాకు అర్థమైనది. దీనికి సహకరించిన సుభాషినికి, ప్రసన్నకు కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆ, పోవటమే, ప్రయాణం స్టార్ట్ చేయటమే ఎంత సంతోషమో అసలుకి. నెల నుంచి ఎప్పుడు మనం స్వామి సేవకి వెళ్దామని నిద్ర లేదు. ఆ నిద్రలో కూడా స్వామి ఎప్పుడు వెళ్దాము, ఎప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఫస్ట్ టైం కదా, మాకు తెలవలే అక్కడ విశేషాలు అన్నీ తెలవవు కదా. ఎప్పుడు తెల్లారద్దు, ఎప్పుడు వెళ్దాం, ఫోన్లు పోయే వాళ్ళందరికీ ఫోన్లు రోజు, ఇంకేం పట్ల ఇక్కడికి రావాలని ఏది ఏం పట్ల. నాకైతే ఎప్పుడెప్పుడు వెళ్దాము, ఎప్పుడెప్పుడు వెళ్దాము, ఎలా ఉంటుందో స్వామి కాడికనని. కానీ ఆ రోజు వర్షం కూడా బాగా వస్తుంది ఏంది అనుకున్నాము. కానీ వర్షం కూడా మాకు ఆ టైం పోయేటప్పుడు ఏ ఇబ్బంది చేయలే, చక్కగా స్వామి దగ్గరికి వచ్చాము.
ఇబ్బంది లేదు, ఇబ్బంది చేయలే.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి
వరుణ దేవుడికి కూడా ఒకసారి క్లాప్స్ గట్టిగా, ఎక్కడ ఇబ్బంది చేయనందుకు.
ప్రకృతికి బాగా కృతజ్ఞత, ఎన్నిసార్లు చెప్పుకున్నా తక్కువే.
ఆ, గుడి దగ్గరికి వచ్చాము, స్వామికి దండం పెట్టుకొని నాయన నీ దగ్గరకు వస్తున్నాము అని ఫస్ట్ ఆయన దగ్గర నుంచే బయలుదేరాము. ఆటో అయినా మాకు బాగా అక్కడ సహకరించారు. పోగానే బస్సు బాగా సీట్లు ఉండి చక్కగా అందరం కూర్చున్నాము. అక్కడ ఏదో పులుసన్నం సుభాష్ని సీక్రెట్తో లేసి చేసుకొని వచ్చిందంట. అది తింటే ఎంత రుచిగా అసలుకి ఎట్లా ఉందో తెలుసా, కొంచెమే తినింది, చాలా రుచిగా ఉంది. అక్కడ ఫోటోలు తీసుకుంటా మాట్లాడుకుంటా ఇంకా బయలుదేరినాంచి ఆ సంతోషం ఎప్పుడు నేను అయితే నా జీవితంలో చూడలే, ఎప్పుడు లేదు అది నాకు అని అట్లా బయలుదేరాము. దిగాము, దిగే బస్సులంతా నవ్వులే మళ్ళా దిగాము. దిగినానికి అక్కడ ఏ ఆటంకాలు లేవు మాకు. సుభాష్ని ప్రసన్న అన్నీ మాకు చెప్పారు. రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము, రూముల దగ్గరికి వెళ్ళాము. రూములు కొద్దిగా లేట్ అయితే కూర్చున్నాము. కూర్చొని ఏదో సుభాష్ని ఏరే వాళ్ళ గురించి బాగా చెప్పింది, నవ్వి నవ్వి పొట్లు ఉబ్బిపోయినాయి అక్కడైతేను. ఆమె పేరేందమ్మా?
వెంకట్రమణమ్మ.
వెంకటరమణమ్మ అని. ఆమె గురించి, ఆమె భక్తి గురించి కొద్దిగా చెప్పింది, అది బాగా నవ్వు. అక్కడ నవ్వినానికి మాకు రూములు ఇచ్చారు. చక్కగా ఆ రోజు పడుకున్నాము. ఇంకా ఉదయం లేచి స్నానం చేసి సేవకి బయలుదేరాము. సుభాష్ని చెప్పింది, ఎక్కడ ఏ టైము మిస్ చేసుకోగాకండి అక్క, ప్రతి ఒక్కటి అంటే ఇవన్నీ మాకు తెలవదు, ఆమె చెప్పింది నేను ఫాలో అయ్యాను. ఎక్కడ ఏదున్నా కానీ స్వామి సన్నిధిలో ఏది మిస్ చేసుకో, ఒక్క టైం ఐదు నిమిషాలు కూడా మీరు వేస్ట్ చేసుకోవద్దు అక్క, ప్రతిదీ ఇది చేసుకోమనింది. అది బాగా నా మైండ్లో ఉంది, ఎక్కడ ఇది కాకూడదని. ఇంకా మా సేవ మాకు వచ్చి కాజు కటింగ్ ఇచ్చారు. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినాక ఆ స్వామి పాటలు పెట్టారు. ఇప్పుడు సుభాష్ని పాడింది అలాంటి పాటలు పెట్టారు. అక్కడ కూర్చొని వాళ్ళందరినీ చూస్తా అది చేసుకొని వచ్చాము. ఆ రోజు మళ్ళీ భోజనం చేసుకున్నాము. ఎంగమమ్మ అది ఏదో మా స్వామిది మాదిలాగా ఉంది అక్కడ, అంటే స్వామిదిలాగా లేదు ఎక్కడికి పోయినా ఆ భోజనం కాడ ఆ ఏదో మాది స్వామిది భోజనం వడ్డిస్తుంటే అమ్మ ఇది మాది అన్నట్టుగా అనిపించింది.
మన పుట్టిల్లు లాగా, పుట్టిల్లు లాగా అంతే. అంతే. లడ్డు కూడా నువ్వే పెట్టేసి అమ్మ అందరికి.
ఆ అంటే అన్ని పనులు చేయటం మనము ఇప్పుడు భయం ఎక్కడా లేదు మాకు.
ఆ భోజనం హాల్ నేనైతే ఫోన్ ఎవరు తీసుకుపోలేదు, ఎవరు కాదు, నేనైతే ధైర్యంగా ఫోన్ తీసుకెళ్ళా. వీళ్ళందరూ వెనక దగ్గేరు కొద్దిగా అరుస్తారని అట్లా, కానీ నేనైతే ముందుకే ప్రతి దాంట్లో ఫోన్ తీసుకెళ్ళి ఇవన్నీ మన వాళ్ళకి తెలపాలి. సుభాష్ని కూడా అక్క ప్రతిదీ ఫోటో అది మనం అంటే నా మనసులో ఏంటంటే అందరికీ ఇలా ఉంటుంది ఇలా ఉండొచ్చు అని తెలపాలనే నేను వీడియో తీసాను ఎక్కువ. అదేదో చూపియాలని కాదు, ఇవి అందరికీ తెలవాలి చూసి ఇలా ఉంటుంది అనని. అక్కడ ఇంకా భోజనం కాడికి పోయినా తినేసి ఏ పని ఉంటుంది చేసేవాళ్ళము. అది ఎట్లా అంటే మన పని అట్లా మన ధ్యాన మందిరం వాళ్ళు ఎలాగా ఒక చోట పోతే అట్లా కలిసి అందరికీ అక్కడ ఒక బాబాయ్ అని ఓ పెద్ద ఆయన పరిచయం, ఎవరు పెట్టినా బాబాయ్ ఎక్కడైనా పరిచయం మనం అంటే ఎవరితోనైనా కలిసిపోవటమే ముందర ఫస్ట్ నేనే ఉంటా కలిసిపోయే <laughs> విషయంలో. అక్క పరిచయం పెంచుకుందాం అంటే తమాషా వీళ్ళని కూడా నవ్విస్తా, దాంట్లో కొద్దిగా లక్ష్మి కొద్దిగా ఇదిగా ఉంటే ఆమెను కూడా నవ్వియాలి అని ఒక ఆలోచనతో ఇలాంటివన్నీ ప్రతి ఒక్కరిని బాబాయ్ అని పరిచయం చేసుకోవటం. ఆయన ఎంత ప్రేమతో మాకు వడలు అక్కడ ఎగస్ట్రా వడలు మేము కూర్చున్నప్పుడు తెచ్చేసేవాళ్ళు. మళ్ళీ వచ్చేటప్పుడు సేకాండ్ నుంచి ఆయన పోయిరండమ్మనని అంత సంతోషంగా చెప్పారు. అట్లాగా ప్రతిదీ అంటే నాగతీర్థం అని ఒకరొకరు అనుకొని అన్నీ చూసుకున్నాం. మా సేవే కాదు ప్రతి సేవ అంటే మాదైపోయినాక
అన అనంతాల్వార్ల తోట,
మాదైపోయినాక కూరగాయలు మళ్ళీ ఒకరోజు ఒకరోజు వచ్చి లడ్డు కౌంటర్ దగ్గరికి ఆదా అనేసి తీసుకెళ్ళాం, అది కూడా చేద్దామని అనేసి అక్కడికి వెళ్తే ఆ లడ్డు కౌంటరు చేసాము. మళ్ళీ ఇది ఏదో పరకాని సేవ అనేది ఒకటి ఉందంట, ఉండి లెక్క పెట్టి అదైతే బాగుండు మనకి అని అని అనుకున్నాం. కానీ అక్కడ వాళ్ళు డబ్బులు లెక్క పెట్టమని చెప్పారు, ఆ కోరిక కూడా తీరిపోయింది. అట్లాగా ప్రతి ఒక్కటి ప్రతిదీ తీసుకు గోశాలకు వెళ్ళాం మళ్ళా ముందర.
గోశాల గోశాలక్క.
బాగా మేము మంచిగా ఉంటాం కదా, బాగా నవ్వులమ్మ ఆడ కూర్చుంటే సాయంత్రము అక్కడ వాళ్ళు వచ్చారు, శ్రీకాకుళం వాళ్ళు ఎక్కువ, తెలంగాణ వాళ్ళు.
శ్రీకాకుళం కాదు, తెలంగాణ.
శ్రీకాకుళం వాళ్ళు కూడా పక్కన ఉన్నారు అక్కో, తెలంగాణ వాళ్ళు.
ఆ, ఉన్నారు ఉన్నారు.
వాళ్ళు ఏదో అటుకులు తేవాల్సింది మర్చిపోయినాను, అటుకులు కూడా దాపెట్టున్నారు. వాళ్ళే మనకు తినే ఇచ్చి మనము మేము ఇచ్చి తక్కువేలే, వాళ్ళే పాపం ఇచ్చారు మాకు, ఇది తినండి మాయి మేము ఇలా చేసేవని. అవి బాగా చక్కగా తీసుకొని అందరూ తింటాము. ఇట్లా అన్ని మంచాల కింద పైన ఉంటాయి కదా.
స్వామి నలుగురు కలిపి కాజు కటింగ్ వేయడం చాలా అదృష్టం మేడం.
అవునమ్మా. అది కూడా ఎక్కడ మాకెవ్వరికి ఒక బిడియం కానీ ఏదీ లేదమ్మా. అస్సలు కొత్తగా నువ్వు పోయినట్టు ఏమనిపించలే అక్కడ. ముందుకు వెళ్ళిపోవటమే, ఏ విషయంలోనైనా ముందుకు వెళ్ళిపోవటమే. కాజు కటింగ్ కాడ కూడా నేను వీడియో తీసా, ఎవరు అసలు లేదు, కానీ మమ్మల్ని అయితే సహకరించారు అక్కడ.
అవును. అవును.
అట్లాగా గోశాలకి వెళితే ఆ స్వామి ఆ పొయ్యిలు ఆ కుండలు ఆయన ఎన్న తీసేది ప్రతి ఒక్కటి చెప్పారమ్మా మాకు వాళ్ళు. అవన్నీ చూసి ఆ కృష్ణయ్యకి పొద్దున్న ఎన్న పెడతారంట వాళ్ళు. అవన్నీ చూసి ఎంత సంతోషం. ఆ ఏనుగులు ఇది చేయాలని వాటిని దగ్గరికి పోయి ఆశీర్వాదం తీసుకున్నాము. వాళ్ళతో మాట్లాడి మళ్ళీ ఆ సేవ వాటికి సేవ చేసే వాళ్ళతో మళ్ళీ గోపూజను అక్కడ ఆ స్వామి కాడ ఎన్నో ఎంత బాగా చేశారో ఆ స్వామి పూజ అయితే మాకు అవన్నీ. మళ్ళీ గోవులకి ఏదో పిండి పెట్టారు, గోవులకి కూడా అన్నీ ఉంటే అక్కడే పిండి తీసుకొని పెడతా ఉన్నారు. అట్లా స్వామి మర అది కూడా చూసామమ్మా, మిషన్ వేస్తారు కదా స్వామిది, ఆ, మిషన్లు ఎంత పెద్ద మిషన్లమ్మ, శనగపిండి నిరంతరం వేస్తానే ఉన్నారు బస్తాలకి. అక్కడ పోవద్దు అన్నారు కానీ పోయాడు చూడాలనేసి
మసా వాళ్ళకి వాటికి అక్క లడ్డూకి లడ్డూకి ఆ,
లడ్డూకి లడ్డూకి
లడ్డూకమ్మా.
ఆ, ఆ.
మళ్ళా మసాలాలు ఎలా చేస్తామని లోపలికి తొంగి చూసాము, అది కూడా పెద్ద బాండలు పెట్టి వేస్తా ఉన్నారు. ఈ ప్లేట్లు ఎలా కడుగుతారు మొత్తం ఏది చూడనని లేదు. అలా ఒక చోటకి ఇది అనంతాల వార తోటకు వచ్చామమ్మా.
తోట
అది మాత్రం నా అలా మర్చిపోనమ్మా. అక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, ఒక ఇరవై మంది ఉంటారు, చాలా పెద్దవాళ్ళు.
వీడియో చేసాం కదా మేడం, వీడియో చేసాం వాళ్ళ మీద గోపికలాగా పెట్టి
ఆ, వాళ్ళు దీంట్లో గడ్డి పెరుగుతున్నారు తులసి వనంలో. ఆ పెరుగుతుంటే వాళ్ళ ప్రేమమ్మ, వాళ్ళతో ఎవరు పాపం పెద్దగా మాట్లాడరు, వాళ్ళకి ప్రేమగా చూసేవాళ్ళు.
అద్భుతంగా వీడియో తీసింది అక్క వాళ్ళందరినీ నిల్చోబెట్టి.
నాకు అనిపించిందమ్మా వాళ్ళు పోంగానే ఏందో మనం ఒక ఇదిలాగా వచ్చేసాము. అమ్మ మాకు ఫోటోలు తీయండి అంటే మేము తీసుకుంటున్నాం కదా, వీడియో తీసుకుంటున్నాం, మాకు తీయండమ్మా అనేసి ఎంత ప్రేమగా దగ్గరికి వచ్చారమ్మా వాళ్ళు.
ఎంతో ఆత్మీయంగా వచ్చి దగ్గరికి
అక్క మైక్ దగ్గర పెట్టు,
నాకు ఉం?
మైక్ దగ్గర
ఆ, ఎంత ప్రేమగా అమ్మా వాళ్ళు వచ్చారు తెలుసా. అసలు వాళ్ళని చూస్తే ఇంకా వాళ్ళతో పది నిమిషాలు ఉండాలి ఖచ్చితంగా, వీళ్ళకి సంతోషాన్ని ఇవ్వాలి అనిపించింది నాకు. అవన్నీ వరుసగా మీకు ఫోటోలు తీస్తారు రాండమ్మ అంటే పరుగులు వాళ్ళు ఆ పరుగులు తీసి మా ఫోటో మా ఫోటోలు వస్తాయమ్మా, మేము కనపడతామా ఫోన్లోను అనేది చెప్పి మాతో వచ్చారు. వచ్చి నిలబడి అందరూ తీసుకొని, వాళ్ళక్కడ చిన్న ఫోన్లు కదా, పెద్ద ఫోన్లు మా కొడుకులు ఉన్నాయని అందరు ఫోన్ నెంబర్లు రాసిచ్చారు.
వాళ్ళకి వీడియోస్ పెట్టమని.
రాసిచ్చి మళ్ళా వచ్చి మేము కనపడతామా, మేము వస్తామా, ఎంత బాగా
పెట్టమని. నా దగ్గర ఉంది ఫోన్ నెంబర్లు, తీసుకురావాలా?
అవునా పాని అక్క షేర్ చేద్దామా?
పట్టుకొని అంత ప్రేమమ్మ వాళ్ళకి.
షేర్ చెయ్యి, ఆనికన్నా
అవును,
మేము కూడా వాళ్ళతో ప్రేమగా ఉన్నాము.
వస్తాను.
ఆ, ఫోన్ నెంబర్లు కూడా అక్క అక్క చేతికి ఇచ్చా, ఒక్కరికైనా పంపించాలి సుభాష్ని, ఒక్కరికైనా వాళ్ళు చూసుకొని అంత సంతోషిస్తారు.
ఉమ్. అందరికి పంపిస్తాం, ఒక్కరికేమి అందరికి పంపిస్తాం.
నాకు అర్థమైంది.
పాట కూడా సెట్ అవ్వడం కూడా అసలుకి అనుకోకుండానే.
ఆ, అయింది. అసలుకి ఎంత ప్రేమగా వాళ్ళతో ఇవన్నీ ఒక ఎత్తు అయితే వాళ్ళతో గడపటం ఆ పది నిమిషాలు ఒక ఎత్తు అయింది. వాళ్ళకి ఎంత సంతోషమో అసలుకి. ఇంకా అక్కడ నుంచి వచ్చి మళ్ళా మ్యూజియంకి వెళ్దామంటే మ్యూజియం ఒక్కటి ఏదో మూసేశారంట. అన్నీ కోనేట్లో మునగటం ఒక్కటి మిస్ అయిపోయామమ్మా, చలి బాగుంది, అదొక్కటి మిస్ అయిపోయాము. అన్నీ చాలా బాగా జరిగినాయి మాకు.
స్వామి దర్శనం అక్క, అది టెంపుల్ డ్యూటీ.
దర్శనం కూడా, స్వామి దర్శనం కూడా మాకు ఎక్కడంటే అక్కని ఈ పక్క వేసారు ఎండి వాకిలి దగ్గర, అక్కని నన్ను ఆ పక్క వేసారు. అమ్మ అంతకు ముందుగా ఎందుకు ఇలా అరుస్తున్నారంటే నాకు అర్థమయ్యేది లేదు. అక్కడ అర్థమైనదమ్మా అసలుకి మనుషులు వింటున్నారా మాట, నువ్వు నాన్న ఈ గేటు పోనంటే ఆ గేటే
వినరు.
సేవకు వెళ్తేనే తెలిసేది వాళ్ళ బాధలు మనకి పాపం.
పోతారంట. అది ఫుల్ అయిపోయా, ఇది ఫుల్, ఇది అంటే అది ఫుల్ అయినానికి ఇది వదులుతావు తాడు పెట్టి అటు పొమ్మంటే వాళ్ళు ఆహా మేము ఇట్టే పోతాం, మా ఫ్యామిలీ పోయింది అనేసి మళ్ళీ అటు అది ఏదో స్తంభం ఉంది, అక్కడ పోతే పడి పోలీసులు ఏం చెప్పాడు, అక్కడ ఎవరన్నా పడిందంటే నీది పూచి, కాలు ఇరిగిందంటే నీదేనమ్మా సేవమ్మ అని చెప్పాడు.
పోరు.
సరేలే అక్కడ అదే దాంట్లో దూరుతారు. అబ్బా అరిసి అరిసి గొంతు ఆరిపోయింది, చెయ్యి నొప్పి వచ్చేసిందమ్మా. అమ్మా అది మాత్రం సేవ స్వామి దగ్గర చిన్నది కాదమ్మా.
అవును.
మనం అనుకుంటాము స్వామి దగ్గర సులభం అని, కానీ స్వామి దగ్గరే కష్టము అమ్మ.
అవును.
అంతమంది ఏమన్నా వింటారా, మాట వినే పరిస్థితే లేదు. ఆ విధంగా స్వామిని కూడా బాగా మూడు తొడల పోలీసు వెళ్ళాము. అది మాకు అసలుకి ఆ పెరమే ఓపెన్ చేయలేదంట. పని వాళ్ళు అప్పుడే ఏదో చెట్లు బయట పెట్టినాటికి పోతున్నారు, మమ్మల్ని పంపించేసారు. ఫస్ట్ నాలాగుంటే పంపి లోపల పోండాక మేము పెట్టుకుందాక అన్నారు. ఫస్ట్ మేమేనమ్మా అక్కడికి పోయి పది నిమిషాలు మెడిటేషన్ చేసుకున్నాము, ఫోటోలు తీసుకొని వచ్చాము. అదంతా అంత అద్భుతం అమ్మా, అంత అద్భుతం.
మన నెల్లూరు వాళ్ళకే దక్కింది ఆ భాగ్యం. మనమే ఆహా, శ్రీచక్ర పిరమిడ్ వాళ్ళకే దక్కింది ఆ భాగ్యం. నిజం, అద్భుతం.
అది ఇదంతా దీనికి ఫస్ట్ అమ్మకి ఇంత బాగా మా ప్రయాణము ఇది కానా అమ్మకి ఒక తడవ ఒక తర్వాత సుభాష్ని ప్రసన్న కూడా ఆ తల్లికి కూడా మళ్ళా ఫోన్లు చేసి ప్రతి అక్క ఎక్కడున్నారు, ఎలా పోతున్నారు, ఎట్లా ఉన్నారు అక్క, ఇలా పోండి అని వీళ్ళిద్దరూ మా అమ్మల్ని ముందుకు అంత ధైర్యంగా పోనాటికి కారణం వీళ్ళే వీళ్ళే అమ్మా.
ఆ.
వీళ్ళు చెప్పబట్టి ముందుకు వెళ్ళాము, లేకపోతే భయంగా ఉండేది. అది మా ప్రయాణం అయితే చక్కగా సాగిందమ్మా.
నాకు నన్ను ఇదే ఇది పట్టుకోండి ఒకసారి, నేను కూడా పడతా.
ఉన్నా ఒప్పుకొని వస్తావా నువ్వేమన్నా? ఆవనంటే తీయి ఒకసారి. ఆగండి, అటు చూడండి మీరు కత్తిపేట మళ్ళీ నా కళ్ళు చూసి చేయి దిగింది అనుకో. జోక్గా తను నా కళ్ళు వస్తుంది రే.
ఓకే, వస్తా ఉండు.